హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు లెమన్ సోడా తయారు చేస్తున్నా. లెమన్ సోడా అయితే క్వాంటిటీ అయితే నేను ఒక గ్లాస్కి అయితే చెప్తున్నా. చిన్న అల్లం ముక్క, తర్వాత కొంచెం పుదీనా అయితే తీసేసుకొని చిన్న రోట్లో వేసుకొని అయితే నేను మెత్తగా దంచుకుంటున్నాను అనమాట. నేను చెప్పేదైతే ఒక వాటర్ గ్లాసు లెమన్ సోడా అయితే తయారు చేస్తున్నాను అనమాట. చూడండి, మనకు ఇట్లా కొంచెం ఫైన్ పేస్ట్ అయితే కాదు, కొంచెం క్రష్ చేసుకోవాలన్నమాట. క్రష్ చేసుకుని అట్లా నేనైతే పక్కకు పెట్టేసుకున్నా. తర్వాత అయితే 2 టీ స్పూన్ల షుగర్ తీసుకున్నా, పావు టీ స్పూన్ ఉప్పు తీసుకున్నా, కొంచెం నల్ల ఉప్పు అయితే పావు టీ స్పూన్లో సగం తీసుకోండి నల్ల ఉప్పు. నల్ల ఉప్పు మనం డైజెషన్ కూడా చాలా మంచిది కాబట్టి తీసుకుంటే అయితే చాలా మంచిది. తర్వాత ఒక వాటర్ గ్లాస్లో నేను ఈ షుగరు, నల్లుప్పు, తెల్ల ఉప్పు అయితే నేను గ్లాస్లో అయితే వేసేసుకున్నా. వేసేసుకున్న తర్వాత మనకు పుదీనా అల్లం అయితే మనం దంచుకున్నాం కదా, ఆ దంచుకున్న పుదీనా అల్లం ముక్కలు కూడా మనం గ్లాస్లో అయితే వేసేసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు నిమ్మకాయ అయితే పిండేసుకోవాలన్నమాట. నిమ్మ ముక్కలు నేను అక్కడ కట్ చేసి పెట్టుకున్నా కదా, 2 ముక్కలు అయితే ఫ్రెష్గా ఉండి లావుగా ఉంటే ఒక ముక్క పిండేసుకోండి. నా దగ్గర అయితే సన్నగా ఉండే అనమాట, కొంచెం అంత ఫ్రెష్గా లేకుండా, అందుకోసం అయితే నేను 2 ముక్కలు అయితే పిండేసుకుంటున్నా. చూడండి, మీకు రసం దాంట్లో నిమ్మరసం వచ్చేదాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. నిమ్మరసం అయితే అందులో పిండేసుకున్నా. తర్వాత కొంచెం వాటర్, అది మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మునిగేటంత వరకు కూల్ వాటర్, చల్ల నీళ్ళైతే పోసి ఒక్క 5 మినిట్స్ అయితే అట్లా పక్కకు పెట్టేసేయండి. ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ వాటర్లోకి రావాలన్నమాట. అందుకోసం అయితే నేను ఒక 5 మినిట్స్ అయితే పక్కకు పెట్టి మీకు చూపిస్తున్నాను. నేను ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలి, షుగర్ అంతా మంచిగా కలుపుకోవాలి. కొన్ని ఐస్ ముక్కలు అయితే నేను పక్కకు పెట్టేసుకున్నా, ఇంకా వేయలేదు, నేను పక్కకు పెట్టేసిన. ఇంకొక వాటర్ గ్లాస్ తీసుకొని టీ ఫిల్టర్ ఉంటుంది కదా, టీ జల్లి, ఆ జల్లీలో నుంచి అయితే వడబోసుకోవాలన్నమాట. వడబోసుకుంటే ఈ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అందులో నుంచి వచ్చిన వాటర్ అంతా మనకు కిందికి వచ్చేస్తుంది. అవన్నీ నేను తీసేస్తున్నా. ఇష్టం ఉంటే ఒకవేళ పుదీనా అవన్నీ తినొచ్చు అనుకుంటే, ఇష్టం ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ తాగొచ్చు. నేనైతే లిక్విడ్ మాత్రమే తీసుకున్నాను అనమాట. ఆ పుదీనా అల్లం ముక్కలు అయితే తీసేసుకున్నా. ఆ లిక్విడ్లో ఒక 3-4 అయితే నేను ఐస్ క్యూబ్స్ అయితే వేసేసిన. ఐస్ క్యూబ్స్ వేసిన తర్వాత నేను సోడా, మనకు సోడా బయట దొరుకుతుందండి, మార్కెట్లో అయితే దొరుకుతుంది, సోడా బాటిల్ అయితే దొరుకుతుంది అనమాట. ఆ సోడా అయితే మనం ఆ గ్లాస్ నిండా వేసేసుకోవచ్చు. చూడండి, గ్లాస్ నిండా అయితే నేను సోడా వేసేసుకున్నా. మనం ఇప్పుడు సోడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలన్నమాట. మనం పుదీనా, అల్లం, షుగరు, నల్లుప్పు, తెల్లుప్పు అయితే వేసినాం. ఒక నిమ్మకాయ అయితే పిండేసుకున్నాం, కూల్ వాటర్ వేసుకున్నాం, సోడా కూడా కూల్గా ఉండే అనమాట. ఐస్ కూడా వేసేసుకున్నా కదా. ఇప్పుడైతే మనం ఒకసారి మంచిగా కలిపేసుకొని గార్నిష్ కోసం అయితే నేను కొంచెం పుదీనా వేసిన. ఫైనల్గా అయితే మనకు లెమన్ సోడా అయితే తయారైపోయింది. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంది. తర్వాత డైజెషన్ కూడా చాలా బాగుంది. ఈ సమ్మర్లో అయితే చాలా హాయిగా అనిపించిందండి మాకైతే. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you అండి.